కే గోపాల్ గుడ్ మార్నింగ్ అన్న. కేసీఆర్ సభ గురించి మీరు మాత్రమే విశ్లేషణ ఇవ్వలేదు, మీరు సభకు వెళ్ళారా? 2 రోజులు లైవ్ పెట్టలేదన్నా, ఏమైనా సమస్యనా అన్న? లేదు, కేసీఆర్ సభకు నేను వెళ్ళలేదు. కాకపోతే కేసీఆర్ సభకి మా గ్రామానికి మధ్య జస్ట్ ఒక 7-8 కిలోమీటర్లు మాత్రమే. మా ఊరు నుండి మొదలు పెడితే సభ వరకు మాత్రం ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఇక చెప్పొద్దు కానీ మా ఊరు నుండి మొదలు పెడితే సభ వరకు కూడా మొత్తం బంతులు కట్టిండి. ఇట్లా బంతులు అంటే మనం కూర్చొని అన్నాలు తింటాం కదా, ఇటు ఇటు కూర్చొని, ఇటు ఇటు కూర్చొని అన్నాలకు బదులు మందులు పెట్టుకొని తాగిండ్రు. అంత జనం దారుణమైన ఒక బీఆర్ఎస్ పార్టీని నిందించడం కాదు ఆ విషయంలో. కాబట్టి ఇది అతిపెద్ద సభ కాబట్టి తాగుడు మాత్రం భయానకంగా ఉన్నది. ఇక దాదాపుగా ఏ జిల్లా నుండి వరంగల్ జిల్లా వరకు వచ్చిందో, ఉదాహరణకు నాగర్ కర్నూలు జిల్లా నుండి వరంగల్ వరకు కూడా ఆ బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున జన సమీకరణ చేసింది. వాళ్ళు కూడా మధ్యలో మధ్యలో చికెన్ భోజనాలు, మటన్ భోజనాలు, మందు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి నేను మీటింగ్కి పోలేదు. నేను బీఆర్ఎస్ సభ్యుని కాదు కదా, కాబట్టి మీటింగ్కి పోలేదు.